హాయ్ హలో నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదా, చికెన్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పావు కిలో చికెన్ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అందులో కలపడానికే. ముందుగా మనం అయితే మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ధనియాలు, జీలకర్ర, లవంగం, చెక్క, యాలకులు, మిరియాలు, గసగసాలు కూడా వేసి పౌడర్లా చేసుకోవాలి. పావు కిలో చికెన్కి ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం అంత చెక్క సరిపోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో తగినంత సాల్ట్, ఒక రెండు స్పూన్లు కారం, టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని కూడా ఒక టూ స్పూన్స్ వేసి అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కార్న్ఫ్లోర్, శనగపిండి ఎక్కువ వేస్తే కోటింగ్ ఎక్కువైపోయి చికెన్ లోపల ఉడకదు, పచ్చిగా ఉండిపోతుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇలా బీట్ చేసిన ఎగ్గను కూడా వేసేసుకొని చికెన్కి అంతా పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ ఇష్టమైతే వేసుకొని, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసులను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఇవి కాస్త వేగినాయి అనమాట. ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని చూడండి, కొంచెం డార్క్ కలర్లో చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన చికెన్ పీసులను కూడా వేసుకొని వేయించేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈజీగానే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్యామిలీ అంతా కూడా హాయిగా తినేసేయచ్చు. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇలా అన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక నిమ్మరసం వేసుకొని కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. ప్లీజ్ నా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.